పిల్లల భద్రత మన అందరి బాధ్యత నాయుడుపేటలో స్కూల్ బస్సుల భద్రతపై అవగాహన సదస్సు ఘనంగా జరిగింది ఈ కార్యక్రమం నాయుడుపేట ఏఎల్సిఎం ప్రాంగణంలో డిఎస్పీ జి చెంచుబాబు ఆధ్వర్యంలో పోలీసు శాఖ ఆర్టీఓ అనిల్ కుమార్ సంయుక్తంగా నిర్వహించారు నాయుడుపేట చిట్టమూరు ఓజిలి మండలాలకు చెందిన పాఠశాల యాజమాన్య ప్రతినిధులు బస్సు డ్రైవర్లు తల్లిదండ్రులు పెద్ద ఎత్తున డిఎస్పీ చంచుబాబు మాట్లాడుతూ విద్యార్థుల ప్రాణ భద్రతకు డ్రైవర్లు స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులందరూ సమాన బాధ్యత వహించాలి అన్నారు ప్రతిరోజు వాహనాలను తనిఖీ చేయడం పిల్లల ఎక్కింపు దింపడంలో జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరమని సూచించారు మద్యం సేవించే వాహనం నడపడం ప్రమాదకరం లైసెన్స్ ఫిట్నెస్ ఇన్సూరెన్స్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎమర్జెన్సీ విండో ఫైర్ సేఫ్టీ ఇవన్నీ ప్రతి స్కూల్ బస్సులో తప్పనిసరి అని ఆయన హెచ్చరించారు ఆర్టీఓ అనిల్ కుమార్ మాట్లాడుతూ తల్లిదండ్రులు కూడా పిల్లలను పంపే ముందు భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారా అనేది గమనించాలి అని సూచించారు అనుభవంలోని డ్రైవర్లను నియమిస్తే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు అధికారులు పిల్లల భవిష్యత్తు ప్రాణ భద్రత కోసం ప్రతి ఒక్కరూ శాశ్వతంగా చూసా లోపు కింద నుంచి పట్టుకుంటాము అనేసి అంటే ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చే క్రౌడ్ ఏం చేస్తారా అంటే మీరు పట్టుకోవాలి బెల్టీ లెవెల్లో ఉండాలి అర్థమైనా సార్ దీని విధమైన మనము డివైడ్ చేసుకోవాలి దీని మనము లోపలికి పంపించాలి లోపలికి పంపించాలి అనుకున్నప్పుడు మనము పార్టీలుగా డివైడ్ చేసుకోవాలి మరి ఆ విధంగా వెనక్కి రాకూడదు ఈ రెండు పదస్తనే సార్ అంటే ఇప్పుడు ఒక లోపలికి పాఠశాలలు కళాశాలలు ఇంజనీరింగ్ కాలేజ్ ఇరుండేటట్టు బస్సులు అసలు భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయనే ఉద్దేశంతో చెక్ చేయడానికి చులూరుపేట ఎంఏ అనిల్ గారి ఆధ్వర్యంలో మేము అందరం పోలీసు కలిసి దాంట్లో ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవుతుందా లేదా భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి ప్లస్ దాంట్లో అలారం సేఫ్టీ అలారంస్ ఎలా ఉన్నాయి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పనిచేస్తున్నాయా లేదా ఇలాంటి వాటిని చెక్ చేయాలనే ఉద్దేశంతో అన్ని ప్లస్ వాటి యొక్క రోడ్డు కంపాటబిలిటీ అంటే దానికి సంబంధించిన పర్మిట్లు కానీ ఆ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కానీ అవన్నీ చెక్ చేయాలని ఉద్దేశంతో అన్ని బస్సులని ప్లస్ చెక్ చేయడం జరిగింది అనిల్ గారు ప్లస్ మేము వీటితో పాటు కొంతమంది ఆ స్కూల్ బస్సుల్లో ప్రయాణించే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కూడా రమ్మన్నాం వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా అడిగాం ఎక్కడ ఎలాంటి ప్రస్తుతానికి ఎలాంటి కంప్లైంట్ చెప్పలేదు ఇది కంటిన్యూస్గా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి మేము వేరే ప్రికాషన్స్ అన్నీ చెప్పడం జరిగింది ఇది దీంట్లో ఎంబీ అనిల్ గారు వాళ్ళకి కూడా అన్ని గైరీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు మేము విద్యా సంస్థలను కూడా కోరుతున్నాం మీరు మీ విద్యా సంస్థ ప్లస్ స్కూల్ బస్సు యొక్క సేఫ్టీతో పాటు విద్యార్థులు వాళ్ళ సేఫ్టీ వాళ్ళకి అప్పుడప్పుడు మార్క్ డెల్స్ లాంటివి కండక్ట్ చేయడం పిల్లలు కూడా నేర్పించడం ఎమర్జెన్సీ టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలనేది వాళ్ళు కూడా జరిపించాలని ఉంచడం డ్రైవర్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండేటట్టు మారేటట్టయితే కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడిని పెట్టేటట్టు దానికి రెస్పాన్సిబిలిటీ స్కూల్ మేనేజ్మెంట్ లేదా కాలేజ్ మేనేజ్మెంట్ తీసుకోవాలి దానికి పర్మిట్స్ అవన్నీ పర్మనెంట్గా ఉంటాయి కానీ డ్రైవర్ ఎప్పుడైనా మారేటప్పుడు లైసెన్స్ లేని వాళ్ళని పెట్టడం కానీ జరిగితే కళాశాల యాజమాన్యమే చర్యలు తీసుకోవడం జరిగింది తప్పనిసరి అంటే అందరినీ కలిపి ఒకసారి ఇలా చేద్దామన్న ఉద్దేశంతో ఎంబీఏ గారు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి చేయడం జరిగింది దీంట్లో ఎప్పుడైనా ఇదే సందర్భం కాదు ఎప్పుడైనా కానీ ప్రజలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ ఏ కళాశాల వాళ్ళు కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎప్పుడైనా ఎంబీఏ గారు కానీ నాకు కానీ మా ఇన్స్పెక్టర్ కానీ ఎవరికైనా ఫోన్ చేయొచ్చు ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా ఎప్పుడే అందుబాటులో ఉంటాం సో పిల్లల యొక్క ప్రాణాలు వాళ్ళ సేఫ్టీ రోడ్డు మీద చాలా ముఖ్యం సో దానికి అట్మోస్టిక్ ప్రయారిటీ చెప్పడం జరిగింది ఈరోజు అలాగే డ్రైవర్లకి ప్రాపర్ లైసెన్స్ కలిగి ఉండి ఎక్స్పీరియన్స్ కలిగి ఉండి ఏ విధంగా బస్సుని డైలీ మెయింటెన్స్ చూసుకోవాలి ఏ రిపేర్లు వచ్చినా ఎంబట్నే మేనేజ్మెంట్ తెలియజేస్తూ రిపేర్ని టైం టైము ఫీట్ చేసుకుంటూ బస్ కండిషన్ బాగా ఫుల్గా పెట్టుకుంటూ ఎలా చేసుకోవాలని చెప్పడం జరిగింది అలాగే కండక్టరు కేర్ ట్రేకర్ లాగా కింద బస్సు క్లీండర్ లాగా వాళ్ళు పిల్లల్ని ఏ విధంగా ఎక్కిస్తున్నారు ఏ విధంగా దింపుతున్నారు దాంట్లో ఉన్న మెరుగుబోలు చెప్తూ జాగ్రత్తలు చెప్తూ సేఫ్టీగా పిల్లల్ని బస్సు మీద బస్సుకి ఎక్కించుకోవడం ఇలా తప్పులు చేద్దామని చెప్పాము ర్యాండమ్ చెక్ చేస్తాము చెక్ చేసి ఏ బస్సు లేకపోతే ఆ బస్సుకి కేసు రాస్తాము కేసు రాస్తే ఈసారి వన్ వీక్ దాకా సీజ్ చేసే ఉంటుంది బండి చాలా ప్రమాదాలు చాలా ఇబ్బంది పడు వస్తుంది అందుకని అలాంటి తప్పులు చేయకుండా మేజ్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది